ఈరోజు వీడియో ఏంటంటే Lovebirds అనేది ఏ ఏజ్లో అయితే బీడింగ్ చేయించాలి, నెక్స్ట్ ఏంటంటే బీడింగ్ చేసిన తర్వాత ఎన్ని రోజులకైతే ఎగ్స్ పెడతాయి, అలాగే ఎగ్స్ పెట్టిన తర్వాత మనకు అనేది పిల్లలు అనేది ఎన్ని రోజులకు వస్తాయనేది ఈరోజు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ మన Lovebirds అనేది షాప్ నుంచి కానీ లేదంటే ఎవరిదో బీటర్ తీసుకుంటే వాటిని బీడింగ్ చేయాలంటే మ్యాక్సిమం అనేది 6 months age అయితే ఉండాలండి. అంటే 4 monthsకి బీడింగ్ అయితే అవుతాయి. కానీ మనకనేది పర్ఫెక్ట్గా ఎగ్స్ పెట్టి అంటే మైండ్ మెచ్యూరిటీ రావాలి అన్ని ఎగ్స్ అన్ని కూడా పిల్లలు చేయడం మాత్రం దానికి మ్యాక్సిమం అంటే 6 months అయితే ఉండాలండి. 6 months తర్వాత అనేది మనకు అనేది అట్లా మైండ్ మెచ్యూరిటీ పెరుగుద్ది కాబట్టి ఒకవేళ ఎగ్స్ పెట్టినా సరే వాళ్ళకైనా మైండ్ మెచ్యూరిటీ ఉండదు కాబట్టి చక్కగానే పిల్లలు చేస్తాయండి. పిల్లలు చేసిన తర్వాత ఫుడ్ అయితే తినిపిస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే అనేది ఎగ్స్ వచ్చిన తర్వాత మనకు అనేది బీడింగ్ అయిన తర్వాత ఎగ్స్ అనేది ఏ టైంకి వస్తాయంటే మనకు అనేది కంప్లీట్గా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది మన బీడింగ్ అనేది సక్సెస్ఫుల్ అయితే మాత్రాన మనకు అనేది మ్యాక్సిమం టు మ్యాక్సిమం అంటే 1 వీక్ అయితే టైం అయితే పడుతుందండి. 1 వీక్లోనే మనకి ఎగ్స్ అయితే వస్తాయి. కానీ ఎగ్స్ వచ్చినంటే అన్ని ఎగ్స్ కూడా ఒకసారి పెట్టదండి. అలాగని చెప్పేసి ఈ రోజు ఎగ్ పెట్టి నెక్స్ట్ రోజు ఎగ్ పెట్టవు. కొన్ని కొన్ని ఏంటంటే మనకు అనేది ఈ రోజు ఎగ్ పెట్టిన తర్వాత మనకు అనేది మరుసటి రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు ఎగ్స్ అయితే పడతాయండి. అందువల్ల ఏంటంటే మనకు అనేది ఈ పిల్లలు వచ్చేటప్పుడు ఏంటంటే చాలామంది అనుకుంటారు కోళ్ళు చేస్తాయి కదండి ఒకేసారి పిల్లలన్నీ కూడా సేమ్ బజ్జీస్ కూడా అలాగే చేస్తాయని చెప్పేసి కొంచెం కంగారు పడిపోతారు. ఆ బజ్జీ ఒక పిల్ల చేసింది మిగతా పిల్లలు చేయలేదు అని చెప్పేసి కొంచెం కంగారు పడుతుంది. ఇక్కడ ఏం జరుగుద్ది అంటే ఎగ్స్ అనేది ఏంటంటే మనకు అనేది రోజు నుంచి రోజు పెట్టడంతో ఏంటంటే మనకు అనేది అలాగే హ్యాచింగ్లో కూడా సేమ్ అదే టైం పడుతుందండి. మనకి ఏమవుతుందంటే కంప్లీట్గా అనేది ఎగ్స్ పెట్టిన దగ్గర నుంచి ఇది కరెక్ట్ పర్ఫెక్ట్గా అనేది ఇక్కడ కూడా టైం చూడాలండి మనం అనేది. అంటే బజ్జీస్ అనేది ఫస్ట్గా మనం బీడింగ్ అయిన బజ్జీస్ ఏంటంటే సరిగ్గా ఎగ్స్ మీద కూర్చోవండి. అంటే ఎగ్ పెట్టిన మరుసటి రోజే కూర్చోవండి. ఏంటంటే కొన్ని కొన్ని 2-3 రోజుల తర్వాత అప్పుడు కూర్చొని స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే బజ్జీ పర్ఫెక్ట్గా కూర్చుందో అప్పటి నుంచి మనకు అనేది ఎగ్స్ అనేది మనకు అనేది స్టార్ట్ అవుతాయండి. మనకు అనేది హ్యాచ్ అవ్వడం అనేది అప్పుడు మన హ్యాచ్ చేయడం స్టార్టింగ్ అయితే మనకు అనేది మ్యాక్సిమం అంటే మనకు 21 డేలోపు అనేది మనకు అనేది చిక్ అయితే వచ్చేస్తుందండి. బట్ 21K అనేది మనకు అనేది అన్ని చిక్స్ మనకు రావండి. అంటే మనకి ఈ రోజు ఒక పిల్ల అయిందనుకోండి, రేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరుసటి ఒక పిల్ల అవుద్ది. ఎందుకు ఈ గ్యాప్లు ఎందుకు వస్తాయంటే ఇది ఎగ్స్ పెట్టినప్పుడు గ్యాప్ వచ్చింది కదండి, ఆ గ్యాప్ అనేది ఈ పిల్లల్లో కూడా కవర్ అవుద్దండి. సేమ్ అలాగే జరుగుతుంది. అందువల్ల మీ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే బజ్జీస్ అనేది అంటే ఇప్పుడు ఈ రోజు పిల్లలు చేసిన తర్వాత వెంటనే పిల్లలు చేయలేదు అని కంగారు అవసరం లేదండి. ఎందుకంటే ఇది అనేది ఎగ్స్ అయితే మనకి ఎలా లేటుగా పెట్టిందో సేమ్ అలాగే పిల్లలు కూడా లేటుగా అయితే వస్తాయండి. ఎందుకంటే హ్యాచింగ్ ప్రాబ్లం ఇది. అంటే అన్నీ ఒకేసారి హ్యాచ్ అవ్వవు కదండి, ఆ ఎగ్ వచ్చేటప్పుడు హ్యాచ్ అవ్వదు కాబట్టి సేమ్ ప్రాబ్లం జరుగుద్దండి. కానీ మనకనేది చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఒక 3 నెలల పిల్లల్ని లేదంటే 4 నెలల పిల్లల్ని తీసుకొచ్చి అవి బీడింగ్ అయిన తర్వాత ఎగ్స్ నుంచి పిల్లలు రావడం, లేదంటే ఒకవేళ పిల్లలు ఎగ్స్ పెట్టినా సరే పిల్లలు చేయకపోవడం, ఈ ప్రాబ్లమ్స్ అనేది పడుతున్నారండి. అప్పుడు మనకి ఏమొద్దంటే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే సేమ్ ఇది ఏజ్ ప్రాబ్లం అండి. అంటే బజ్జీకైనా 3 monthsకి 4 months breeding అయిపోవడం ఏంటంటే దానికి అనేది ఎగ్స్ పెట్టినా పొదగడం అనేది ఎలా తెలియదు దానికి అనేది. అంటే పొడడం కానీ పిల్లల్ని బయట తీయడం కానీ ఇవన్నీ తెలియదు, ఎందుకంటే మైండ్ మెచ్యూరిటీ లేకపోవడంతో. అందుకే ఏంటంటే ఇప్పుడు ఉదాహరణ మీకు చెప్తాను, మనకి ఏదైనా చిన్నపిల్లల మ్యారేజ్లు చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే మనకైతే మ్యారేజ్ అయితే ఆఫ్ చేసేసారో సేమ్ బజ్జీస్ కూడా అంతే అండి. చిన్న వయసులో ఈ బీడింగ్ అయిపోవడంతో అట్లా అనేది పిల్లలు చేయడం రాకపోవడం, నెక్స్ట్ ఒకవేళ పిల్లలు చేసినా సరే ఫుడ్ తినిపించకపోవడం రాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అందుకే నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఏం చెప్తానంటే ఒక 2 నెలలు 3 నెలలు లేట్ అయినా పర్లేదు, కానీ 6 మంత్స్ నుంచి అనేది మనం దాటిన తర్వాత బీడింగ్ పెట్టుకుంటే మనకు అనేది రిజల్ట్ బాగుంటుంది. అలాగే బజ్జీ కూడా అంటే హార్మోన్స్ అనేది పెరుగుతాయండి లోన్ అనేది. అలా కాకుండా చిన్న చిన్న వయసులో మనం బీడింగ్ చేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఏమవుద్దంటే ఈ బీడింగ్ అయిన తర్వాత ఎగ్స్ పెట్టిన తర్వాత ఫీమేల్స్ చనిపోతూ ఉంటాయండి. అది కూడా ప్రాబ్లం పడుతూ ఉంటారు చాలామంది. ఏ ప్రాబ్లమ్స్ అండి మెయిన్గా దానికి కరెక్ట్గా ఏజ్ లేకపోవడం. ఒకవేళ కరెక్ట్గా ఏజ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమవుద్దంటే కొంతమంది ఏం చేస్తారంటే 3 మంత్స్ ఫీమేల్ తీసుకెళ్ళి 1 ఇయర్కి 2 ఇయర్ మేల్కి వేసేస్తూ ఉంటారు. అక్కడ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే మ్యాక్సిమం ఫీమేల్కి మేల్కి అనేది ఒక 3 మంత్స్ 4 మంత్స్ గ్యాప్ ఉంటే సరిపోద్ది. కానీ 2 ఇయర్స్ 1 ఇయర్ అంత ముదురు వేస్తారు అనుకోండి, ముదురు మేల్కి ఎప్పుడు కూడా మనం బాగా చిన్న ఫీమేల్ వేస్తాం అనుకోండి, మేలు బాగా అగ్రెస్ అయిపోయి ఆ ఫీమేల్ని చంపేయడం జరుగుతుంది బీడింగ్ టైంలో అనేది. అంటే బీడింగ్ అయిన టైంలో అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కదా, మన దగ్గర మేల్ అనేది కొంచెం ముసలి అయిపోవడం కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి ఇది ఏంటంటే పెద్దవాళ్ళకైతే అర్థమవుతుంది వీడియో అనేది, కొంచెం చిన్నపిల్లలకైతే కొంచెం అర్థం అవ్వకపోవచ్చు. బట్ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. చూసే వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్ళు చూస్తున్నారు అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు కూడా మనం అనేది మీకు మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ వీడియోలో ఎండింగ్లో కూడా మీకు చెప్తున్నాను ఏంటంటే 6 మంత్స్ తర్వాత బీడింగ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. అలాగేంటంటే ఎగ్స్ ఎప్పుడు పడతాయంటే 1 వీక్ లేదంటే ఒక 10 డేస్ లోపల పెట్టేస్తాయి. పర్ఫెక్ట్గా బీడింగ్ అయితే మాత్రం. పర్ఫెక్ట్ బీడింగ్ అవ్వకపోతే మాత్రం మనకు అన్ని టైం పడుతుంది. ఎందుకంటే మీకు ఎలా చెప్పంటే పెద్దవాళ్ళు కాబట్టి మీకు అర్థమవుద్ది అనుకుంటున్నాను. మేలు మీట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా మీట్ చేస్తే ఆ ఎగ్స్ అనేది ఆటోమేటిక్గా అనేది లోన ఫామ్ అయిపోతాయండి ఫీమేల్కి అనేది. పర్ఫెక్ట్గా మీటింగ్ చేయకపోతే మాత్రం మనకు అనేది ఫీమేల్స్ అనేది ఫీమేల్ లోపల అనేది ఎగ్స్ అనేది ఫామ్ అవ్వండి. కొన్ని కొన్నిసార్లు ఒకసారి ఒకవేళ ఎగ్స్ అనేది ఒక ఫామ్ అయినా సరే ఫర్టిలైజ్ ఎగ్స్ వచ్చేస్తాయండి, అంటే తోలుగుడ్లు వచ్చేస్తాయండి. చాలామంది ఒక ప్రాబ్లం పెడుతుంటారు, భయ్య మా దగ్గర బజ్జీస్ అనేది 2 సార్లు ఎగ్స్ పెట్టింది కానీ 2 సార్లు పిల్లలు చేయలేదంటే పర్ఫెక్ట్గా మీటింగ్ అవ్వకపోవడంతో. ఈ మీటింగ్ అవ్వకపోవడం కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాని గురించి ఒక వీడియో చేస్తానండి సార్, పర్ఫెక్ట్గా మీటింగ్ అవ్వకపోవడంతో అనేది. ఈ పర్ఫెక్ట్ మీటింగ్ అవ్వకపోతే మనకి ఏమవుతుందంటే తోలుగుడ్లు వచ్చేస్తాయండి. అంటే మనకి ఇళ్ళల్లో కోళ్ళు పెంచుతారు కదా, చాలామంది పెద్దలు చెప్తుంటారు ఈ తోలుగుడ్లు వచ్చేసాయి కలిగిపోయిన గుడ్లు అయిపోయి అంటారు కదా. అది మెయిన్ ప్రాబ్లం పర్ఫెక్ట్ మీట్ అవ్వకపోవడం ఏంటంటే ఆ గుడ్లు వేస్ట్ అయిపోతాయి. ఇది ఒకసారి పెట్టినా 2 సార్లు పెట్టినా 3 సార్లు పెట్టినా పర్ఫెక్ట్ మీటింగ్ అవ్వకపోతే మాత్రం సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ గురించి అనేది ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో కానీ మీరు చూస్తే మాత్రం డెఫినెట్ నెక్స్ట్ వీడియో చేస్తాను, మీకు కూడా కొంచెం అర్థం అవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా బీడింగ్ గురించే వీడియోస్ పెట్టమంటున్నారు, నెక్స్ట్ బీడింగ్ గురించి అడుగుతున్నారు చాలామంది కూడా. మా దగ్గర 2 సార్లు ఎక్స్ పెట్టే 3 సార్లు ఎక్స్ పెట్టే పిల్లలు అవ్వట్లేదంటే ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అనేది. ఆ వీడియోలో మీరు చూసి కొంచెం కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే మీకు ఈజీగానే మీ దగ్గర ఉన్న మా దగ్గర అయితే అలా బీడింగ్లు అయ్యి ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తాం మీ దగ్గర పెడతాయండి. నేను మళ్ళీ చెప్తాను, ప్రతి వీడియో చెప్పండి చెప్తాను. ఎందుకంటే మీ దగ్గర బజ్జీస్ వేరే, మా దగ్గర బజ్జీస్ ఏం వేరే వేరే కదండి, అన్నీ ఒక దగ్గర నుంచి వచ్చినవే. బట్ అంటే మేము కొంచెం కేరింగ్ అయితే కొంచెం తీసుకుంటాం, నెక్స్ట్ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటాం. బట్ ఆ జాగ్రత్తలు అనేది మన వీడియో రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. బట్ కొంతమందికి అయితే అర్థమవుతుంది, కొంతమంది కొంచెం అర్థం చేసుకుని ట్రై చేయండి. మ్యాక్సిమం అనేది నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ కూడా ఈ తోలు గుడ్లు అనేది ఎందుకు వచ్చేసింది, ఎందుకు గుడ్లు పిల్లలు అవ్వట్లేదు అని వీడియో చేయడం జరుగుతుందండి. Okay friend, thank you watching.